నమస్తే, నేను వనిత. కమలానికి ఆర్ఎస్ఎస్ సెగ తగులుతోందా? డెబ్బై ఐదు ఏళ్ల తర్వాత రాజకీయ పదవులకు రిటైర్మెంట్ ప్రకటించాలన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ మాటలను ఎలా చూడాలి? ఈ రూల్ మోడీకి వర్తిస్తుందా? ప్రధాని మోడీని దృష్టిలో పెట్టుకుని భగవత్ ఈ కమెంట్లు చేశారా? బీజేపీ ఆర్ఎస్ఎస్ల మధ్య కోల్డ్ వార్ నడుస్తోందా? గుజరాత్ మిత్రద్వయం మోడీ అమిత్ షాలను ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తుందా? అందుకే భగవత్ ఇలా రివర్స్ కౌంటర్లు మొదలు పెట్టారా? అసలు ఆర్ఎస్ఎస్ చీఫ్ mohan bhagwat ఏమన్నారో ఒకసారి మనం చూద్దాం.
त्यांचे शब्द आहेत बरं, म्हणून उच्चार करू. मैं जब मर जाऊंगा तभी पहले लोग पत्थर मार के देखेंगे कि सचमुच मर गया. मग ते असं म्हणाले, पचहत्तर वर्ष का आपने किया, लेकिन मैं इसका अर्थ जानता हूँ. पचहत्तर वर्ष की शाल जब ओढ़ी जाती है तो उसका अर्थ यह होता है कि अब आपकी आयु हो गई, अब जरा बाजू हमको करने. म्हणजे त्यांच्या गौरवाकरता गौरवाचा भाव मनात घेऊन सगळं होतं, त्याच्यात तो गौरव आपल्याला चिकटू नये ह्याची ते स्वतःच काळजी घ्यायची. आणि असा विनोदाचा सुरा चालवून तो चिकटणारा गौरव सगळा सोलून बाहेर टाकायचा. त्यांचे शब्द आहेत बरं, म्हणून उच्चार करू. मैं जब मर जाऊंगा तभी पहले लोग पत्थर मार के देखेंगे कि सचमुच मर गया. मग ते असं म्हणाले, पचहत्तर वर्ष का आपने किया, लेकिन मैं इसका अर्थ जानता हूँ. पचहत्तर वर्ष की शाल जब ओढ़ी जाती है तो उसका अर्थ यह होता है कि अब आपकी आयु हो गई, अब जरा बाजू हमको करने. म्हणजे त्यांच्या गौरवाकरता गौरवाचा भाव मनात घेऊन सगळं होतं, त्याच्यात तो गौरव आपल्याला चिकटू नये ह्याची ते स्वतःच काळजी घ्यायची. आणि असा विनोदाचा सुरा चालवून तो चिकटणारा गौरव सगळा सोलून बाहेर टाकायचा.
ఇది ఆర్ఎస్ఎస్ భగవత్ చేసిన వ్యాఖ్యలు. నిజానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ను భారతీయ జనతా పార్టీ మాతృ సంస్థగా పరిగణిస్తారు. ప్రధాని మోడీ, మాజీ ప్రధాని వాజ్పేయితో సహా బీజేపీలోని చాలా మంది నేతలు గతంలో ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వారే. బీజేపీకి దిశానిర్దేశం చేసింది కూడా ఆర్ఎస్ఎస్ఏ. సిద్ధాంత పరంగానే కాకుండా సంస్థాగతానుగాను ఎంతో మద్దతునిస్తోంది. ఎన్నికల్లో బీజేపీ విజయం వెనుక ఆర్ఎస్ఎస్ ఎంతగానో శ్రమిస్తోంది. బీజేపీ విధానాల్లోనూ నాయకుల ఎంపికల్లోనూ ఆర్ఎస్ఎస్ ప్రభావం ఉంటుంది. బీజేపీ కీలక నేతలు సైతం చాలా విషయాల్లో ఆర్ఎస్ఎస్ సూచనలను పరిగణలోకి తీసుకుంటారు. అయితే మోదీ ప్రధానిగా పగ్గాలు చేపట్టాక ఈ పరిస్థితి కొంత మారిందని చెబుతున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ సొంతంగా అధికారంలోకి రాలేకపోవడంతో తిరిగి ఆ పార్టీపై ఆర్ఎస్ఎస్ పట్టు సాధించిందని, పార్టీ నియామకాల్లోనూ సంఘ్ గ్రీన్ సిగ్నల్ తప్పనిసరిగా మారిందనే చర్చ నడుస్తోంది. మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లేకు అంకితం చేసిన ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమానికి హాజరైన mohan bhagwat చేసిన కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చకు తెరలేపాయి.
డెబ్బై ఐదేళ్లు వచ్చిన నాయకులు ఇతరులకు అవకాశం ఇచ్చేందుకు రిటైర్డ్ కావాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా మోరోపంత్ పింగ్లే గతంలో చెప్పిన మాటలను భగవత్ గుర్తు చేశారు. ఎవరికైనా డెబ్బై ఐదు ఏళ్లు వచ్చిన తర్వాత శాలువా కప్పి సత్కరిస్తే మీరు వృద్ధులయ్యారని, ఇక పక్కకు తప్పుకొని ఇతరులకు అవకాశం ఇవ్వండి, వారిని ప్రోత్సహించండి, పదవుల్లోకి రానివ్వండి అని అర్థమని పింగ్లే చెప్పేవారు అని ఆర్ఎస్ఎస్ చీఫ్ సెటెరికల్గా చెప్పుకొచ్చారు. దీంతో రిటైర్మెంట్ గురించి మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలతో బీజేపీలో, ఆర్ఎస్ఎస్లో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. సెప్టెంబర్ పదిహేడున ప్రధాని మోడీ డెబ్బై ఐదవ ఏటా అడుగుపెడుతుండగా మోహన్ భగవత్ అంతకు ఆరు రోజుల ముందు అంటే సెప్టెంబర్ పదకొండున డెబ్బై ఐదో ఏటా అడుగు పెడుతున్నారు. రెండు నెలల ముందు పుట్టినరోజు జరుపుకోబోతున్న మోడీ గురించి ఈ కామెంట్స్ చేశారో లేదంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ తనకు డెబ్బై ఐదు ఏళ్లు వస్తుండటంతో తన గురించి తానే ఈ వ్యాఖ్యలు చేశారో అర్థం కావటం లేదు. అయితే ప్రధాని మోడీని ఉద్దేశించే ఈ రిటైర్మెంట్ వ్యాఖ్యలు చేశారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి ఈ రూల్ని భగవత్ ముందు పాటించి తర్వాత మోడీ కూడా పాటించాలని సూచిస్తారో లేదో తెలియాలంటే రెండు నెలలు వెయిట్ చేయక తప్పదు. ఇది ఇవాల్టి special focus. This is Vanitha signing off.